కావచ్చు, పంటకు నష్టపరిహారం కావచ్చు, కాళేశ్వరంలో పెద్ద ఎత్తున క్యూసెక్స్ ఎన్నో మూడు వందల క్యూసెక్స్ ఉన్నా కూడా ఆ నీళ్లు వదలకపోవడం, ప్రభుత్వాన్ని ఎట్లా బదనాం చేయాలని చెప్పేసి అది పోయింది ఇది పోయింది అని చెప్పడం, అలాగే మన గౌరవ పెద్దలు మన అందరి ఆశాజ్యోతి మన కేసీఆర్ గారు మొన్న బయటికి వచ్చి చెప్పంగానే మరి ఎందుకు ఆ బ్యారేజ్లో రిలీజ్ చేయడం జరిగింది, ఎందుకు నీళ్ళు నీళ్ళే లేవా, కూలిపోయింది, మరి నీళ్ళు ఎలా వచ్చాయి, ఆ నీళ్ళేదో ముందే ఇస్తే మరి రైతులు బాగుపడే వాళ్ళు కూడా. ఇక్కడ వచ్చిన నా మిత్రులు మీరందరూ ఒక్కసారి అర్థం చేసుకోవాలి. మా మీడియా సోదరులకు కూడా మేము చెప్తున్నాం, దయచేసి మరి పది సంవత్సరాల కాలంలో ఏ రోజైనా నా రైతు అన్నం పెట్టే రైతు బాధపడ్డా? ఈ కాలంలో కూడా ఏప్రిల్లో కూడా మేలో కూడా నాలుగు వందల మొత్తం నాలుగు వేల నలభై ఆరు వేల చెరువులు మత్తళ్ళు పోసిన సంగతి మనం అందరం చూసాం. ఏ ఇబ్బంది లేకుండా చూసాం. రైతు అన్నం పెట్టే రైతు బాగుండాలి, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ సబండ జాతుల ముఖంలో చిరునవ్వు చూడాలనే ఒక ఆశ ఒక ఆకాంక్షతోటి ముందుకు పోయిన నాయకుడిని మనం ఇవాళ మోసం చేయడం జరిగింది. ఇవాళ ప్రజలు గమనిస్తున్నారు, మరే మోసపోయాము, ఎంత మోసం చేశామే అని చెప్పేసి బాధపడుతున్నారు. ఇవాళ ఎవరు కూడా ఊహించలేదు ఎంత కష్టకాలంలో ఇవాళ అన్నం పెట్టే రైతు ఇవాళ హరియో రామచంద్ర అని చెప్పేసి ఎండిపోయిన పంటలు చూస్తుంటే చాలా బాధ అనిపిస్తుంది. నీళ్లు లేక, ఇరవై నాలుగు గంటల కరెంటు లేక, ఈ నీళ్ళ నీళ్లు ఉండి కూడా రైతులకు కన్నీళ్లు మిగిలించారు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. కాంగ్రెస్ ప్రభుత్వానికి నేను ఒకటే డిమాండ్ చేస్తున్నా, మీకు ఏమాత్రం సిగ్గు శరం ఉన్నా కాళేశ్వరం నీళ్లు కొంచెం దయచేసి రైతులకు వదిలిపెట్టండి, ఆదుకోండి. మీరు ఇచ్చిన హామీలు ఆరు హామీలల్లా పదమూడు ఉన్నాయి. పదమూడు హామీలు మీరు పూర్తి చేసి మీరు ఎంపీ ఎలక్షన్లో ఓటు అడగండి. కానీ మళ్ళా కళ్ళబొల్లి మాటలు చెప్తున్నారు, మళ్ళీ మాయా మాటలు చెప్తున్నారు. ఈ కళ్ళబొల్లి మాటలు మాయా మాటలు వినడానికి ప్రజలు సిద్ధంగా లేరు. దయచేసి ప్రజలు కూడా గమనించాలి. దయచేసి మొన్ననే మేము ప్రతి ఎకరకు నష్టం జరిగిన ప్రతి రైతుకు ఇరవై ఐదు ఎకరాల ఇరవై ఐదు వేల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేయడం జరిగింది. కాబట్టి ఇప్పటికైనా నా రైతాంగం కళ్ళు తెరిచి రోడ్డు మీద రావాల్సిన బాధ్యత ఉంది. మీకు మద్దతుగా మా పార్టీ పిరికేడు మట్టితోటే పిరికేడు జనంతోటే ఇవాళ ఉద్యమము స్టార్ట్ చేసింది. ఈ ఉద్యమంలో మాకు ఈ కేసులు కావచ్చు, ఈ జైలు కావచ్చు, ఇదేమో కొత్త కాదు. పోరాడి సాధించుకున్న తెలంగాణ, ఢిల్లీ మెడలు వంచి సాధించుకున్న తెలంగాణ, ఈ తెలంగాణలో భయపడే బిడ్డ తెలంగాణ గడ్డ మీద ఏ ఏ బిడ్డ కూడా భయపడడానికి సిద్ధంగా లేదు. ఈ సన్యాసులు ఎవరైతే పార్టీ విడిచిపెట్టిపోతున్నారో ఈ దద్దమ్మలు పార్టీలో హై స్థానంలో పొంది అన్ని పదవులు పొంది మళ్ళీ పదవులు పొందాలి అని చెప్పేసి ఈ ఆక్రమంగా సంపాదించిన ఆస్తులు కాపాడుకోవాలని చెప్పేసి కొంతమంది సన్యాసులు, కొంతమంది దద్దమ్మలు పార్టీని విడిచిపెట్టి పోతున్నారు. రాబోయే రోజుల్లో దానికి మూల్యం చెల్లించవలసి వస్తుంది. నిన్ననే మా కేసీఆర్ గారు చెప్పారు, పార్టీ విడిచిపెట్టిన వాళ్ళకు వదిలిపెట్టే సమస్య లేదని చెప్పేసి రాబోయే రోజుల్లో తప్పకుండా వాళ్లకు గుణపాఠం ఉంటుంది. దయచేసి పార్టీలో ఎవరైతే కష్టపడుతున్నారో వాళ్ళని కాపాడుకునే బాధ్యత ఉన్నది, కాపాడుకుందాం. ప్రతి కార్యకర్తను ఇవాళ అసలు ఎప్పుడు మనం కనివిని ఇరగలేదు. కాంగ్రెస్ పార్టీ వాళ్ళు బీఆర్ఎస్ పార్టీ అట, పార్టీ ఎలక్షన్ అప్పుడే పార్టీ చూడాలి తప్ప తర్వాత ప్రతి ఒక్కరిని కాపాడే బాధ్యత ఒక ఎమ్మెల్యేకు ఉంటుంది, ఒక మినిస్టర్కు ఉంటుంది, ఒక సీఎంకు ఉంటుంది. కానీ ఎంత దౌర్భాగ్యమైన పరిపాలన అంటే ఆ విడదీసి పాలిస్తున్నారు. ఇది మంచి పద్ధతి కాదు. ఇవాళ మీ వాళ్ళే ట్రాక్టర్లు ఇసుక దందాలు చేస్తున్నారు, బెల్లం దందాలు చేస్తున్నారు, బియ్యం దందాలు చేస్తున్నారు. మా వాళ్ళనేమో ఏం చేయకుండా కేసులు పెడుతున్నారు, సతాయిస్తున్నారు. అలాగే కేంద్ర ప్రభుత్వం ఏమో ఈడీలు బీడీలు అని చెప్పేసి వాళ్ళు సతాయిస్తున్నారు. ఇవన్నీ రాబోయే రోజులలో కాలచక్రము, కాలం ఎవరిని వదిలిపెట్టదు, కాలం తప్పకుండా గుణపాఠం చెప్తుంది. కాబట్టి దయచేసి ఇప్పటికైనా నేను కాంగ్రెస్ ఎమ్మెల్యేలకు నేను దయచేసి చెప్తున్నా, ఇది రివెంజ్ కాదు, కాపాడుకోవాల్సిన బాధ్యత నీ పైన ఉన్నది, కాపాడుకోవాలి తప్ప ఇష్టం వచ్చినట్టు నీళ్లు వస్తా అంటే వాటి మీద కేసు.